హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు నుండి మా మిద్దె తోటలండి ఒకే డబ్బాలో వేసిన ఒక టమాటా మొక్కకండి చాలా టమాటాలు వచ్చినాయండి. చక్కగా చాలా చక్కగా పండినాయండి. మరి కాయలన్నీ కూడా మరి దీని ఈరోజు మరి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా బీభత్సంగా అన్ని చిన్న చిన్న కాయలు వచ్చినాయి. అదిగోండి చెర్రీ కాయలు లాంటివి వచ్చినాయి, పెద్దవి వచ్చినాయి అండి. మంచు పడుతుంది కదా చాలా చక్కగా ఉదయకాల సమయమున, అయినా కానీ చాలా బాగా వచ్చినాయండి కాయలైతే. మాకైతే ఈ ఇంటికి దక్షిణ వైపు అండి వేసాను కుండీలోన, చాలా చక్కగా వచ్చినాయి అన్నమాట. మరి ఈ కాయలన్నీ కూడా ఇది ఈరోజు మరి హార్వెస్ట్ చూద్దామండి మన వీడియోలోన.
చేసేద్దామండి. చాలా వచ్చినాయండి, ఒకే కుండీలు వేసాను నేనైతే డబ్బాలో. చిన్న చిన్నవి వచ్చినాయి, పెద్దవి వచ్చినాయి, పండు చాలా వచ్చినాయి. కొన్ని దోరవి కూడా కట్ చేసేస్తున్నానండి. నాకైతే కాయలు జారిపోతున్నాయి. ఇదండి, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. కిందకి వెళ్ళిపోయింది కొమ్మ. ఇదిగోండి కాయలు కనిపిస్తున్నాయి.
ఉమ్.
ఇదిగోండి గోళీలాగా ఉన్నాయి చక్కగా చిన్న చిన్నవి, బాగున్నాయి కదా. చిన్న చిన్న కాయలు టమాటాలు, ఈ చెర్రీ టమాటాలు అంటారు వీటిని. ఇంతేనండి. ఇంకా ఉన్నాయా చూద్దాం. ఇంకా
ఆ చెట్టు కొండ ఎట్టుకున్నా కదా.
సరే, టమాటాలు అసలు ఎంత చక్కగా ఉన్నాయనండి. రెండు రకాల కాయలు కోసామండి. కొన్ని పెద్దవి ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి, చెర్రీ టమాటాలు కూడా చాలా వచ్చినాయండి. నిజంగా ఫస్ట్ టైం నేను ఇన్ని కాయలు అయితే బుట్ట కాయలు కట్ చేయటం నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని thank you.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి.